హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? మనం తెనాలి రామలింగడి కథల్ని ప్రతిరోజు ఒక్కొక్కటి చొప్పున ఒక్కో పాడ్కాస్ట్లో వింటూ ఉన్నాం కదా. ఈరోజు ఈ పాడ్కాస్ట్లో తెనాలి రాముని చిత్రకళ అనే ఈ కథని వినబోతున్నాం. అయితే మనకి ఈ కథలన్నీ వినే ముందు శ్రీకృష్ణదేవరాయలు రాజు కదా, ఆయనకు వేరే పని లేదా? ఇలాంటి వింత వింత పరీక్షలు, వింత వింత మాటలు, వింత వింత డిస్కషన్స్ పెడుతూ ఉంటారేంటి, ఇంకా వేరే ఏ పనులు చేయరా అనే డౌట్ వస్తూ ఉంటుంది. నార్మలే ఇది, ఎందుకంటే ఇలాంటి కథలు వేరే రాజుల మీద ఎక్కడా కూడా వచ్చినట్టు కనిపించదు మనకి. కానీ తెనాలి రామలింగడు శ్రీకృష్ణదేవరాయల కాంబినేషన్లో ఇలాంటి కథలు మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం, అక్కడక్కడ పెద్దవాళ్ళు చెప్తుంటే వింటూ ఉంటాం. అయితే మనకి శ్రీకృష్ణదేవరాయల మీద ఇలాంటి డౌట్ రావడం సహజమే. కానీ ఆయన చాలా గొప్ప కవి, అలాగే గొప్ప రాజు కూడా. ఇక జీవితం అన్నాక కాసంత కళాపోషణ ఉండాలి అని అంటూ ఉంటారు కదా, ఆ కళాపోషణలో భాగంగానే రాయలవారు ఇవన్నీ చేస్తూ ఉంటారు. అంతే తప్ప ఆయన ఒక వేస్ట్ రాజేం కాదు, ఆయన చాలా గొప్ప రాజు. ఆయన రాజ్యంలో ప్రజలందరినీ బాగా చూసుకునేవాళ్ళు. అలాగే రాజ్యంలో సంగీత సాహిత్యాలు, కవుల్ని ఎంకరేజ్ చేయడం లాంటివి ఎంతో బాగా చేసేవాళ్ళు. దానిలో భాగంగానే హాస్యకవి, వికట కవి అయిన రామలింగడి వల్ల చాలా హాస్యం జనరేట్ అయ్యేది. అలాగే ఆయన తెలివితేటల వల్ల చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ కూడా అయ్యేవి. ఇక దానివల్ల రామలింగడికి పేరు రావడం, ఆయన్ని చూసి వేరే వాళ్ళు కుళ్ళుకోవడం, అలా చాలా స్టోరీస్ నడిచిపోయేవి. అందువల్లే ఈ రామలింగడి కథలు బయటకు వచ్చాయి. సో అదొక అదృష్టం. మిగిలిన కవుల మాటలు పెద్దగా ఏమీ బయటికి తెలియవు. రామలింగడి కవి మాత్రమే అందరికీ తెలిసేలాగా ఆయనతో జరిగిన సన్నివేశాలు, రాయలవారితో రామలింగడికి మిగిలిన సభికులకి అందరికీ మధ్యలో జరిగిన సన్నివేశాలు మాత్రమే జనాలకి తెలిసాయి. ఓకేనా? ఇక ఈ కథలోకి మనం వెళ్ళిపోదామా? ఒకసారి రాయలవారికి తన భవనం బోసిపోయినట్లు తోచింది. అంటే లోపల గోడలన్నీ కొంచెం పెయింటింగ్స్తో అందంగా ఉంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా అని అనిపించింది. అబ్బా, నా బిల్డింగ్ అంతా బోసిపోయింది, ఎప్పుడో పాత పాత పెయింటింగ్స్ ఉన్నాయి, మనం మార్పిద్దామా అన్న ఆలోచన ఆయనకు వచ్చింది. ఇక మంచి మంచి తగిలిద్దాము తెప్పించి, లేకపోతే చిత్రకారుల్ని అంటే పెయింటర్స్ని పిలిపించి భలే భలేగా వేయిద్దాము ఈ పెయింటింగ్స్. అంటే బొమ్మలు ఇప్పుడు మనం వాల్ పెయింటింగ్స్ వేయించు అంటించుకుంటాం కదా, లేకపోతే మనం కొనుక్కొని వాటిని తగిలిస్తాం కదా, అలాగనమాట.
ఆ పని చేయడం కోసం ఆయన ఒక చిత్రకారుణ్ణి అలాట్ చేశారు, అంటే హైర్ చేసుకున్నారు. ఆ చిత్రకారుడు తన సృజనతో చాలా చక్కటి చిత్రాలు గీసిచ్చాడు. వాటిని అందరూ సభలో ఉన్న వాళ్ళందరూ చాలా చాలా మెచ్చుకున్నారు. కానీ తెనాలి రామకృష్ణుడికి మాత్రం చాలా ప్రశ్నలు తలెత్తాయి. ఎన్నో డౌట్స్ ఉన్నాయి ఆయనకి. ఒక వ్యక్తి పక్కకు తిరిగి నిలబడ్డ చిత్రాన్ని చూసిన రామలింగనికి రెండో పక్క ఎక్కడుంది, మిగిలిన శరీర భాగాలు ఏమైపోయాయి లాంటి అనుమానాలు వచ్చాయి. రాయలవారేమో నవ్వారు. ఏది చేసినా నవ్వేలాగా చేస్తాడు ఈయన. రామకృష్ణ, మీరు ఎరగరా, వాటిని మీరు ఊహించుకోవాలి కదా అనేశారు రాయలవారు. ఓహో, బొమ్మలు గీయడం అంటే ఇలాగేనన్నమాట, నాకు ఇప్పుడు అర్థమైంది అన్నాడు రామకృష్ణుడు. అంటాడు కానీ వదిలిపెట్టడు, మళ్ళీ ఏదో ఒక పంచ్ రాయలవారికి పడిపోద్ది. కానీ అది ఏది సీరియస్గా చేయడు, చాలా సరదాగా రాయలవారిని నవ్వించేలాగే ఉంటాయి. కొన్ని నెలల తర్వాత ఏం చేశాడంటే రామకృష్ణుడు రాయలవారి దగ్గరికి వచ్చి చెప్పాడు, కొన్ని నెలలుగా నేను రాత్రింబవళ్ళు చిత్రకళను ప్రాక్టీస్ చేస్తున్నాను, అంటే పెయింటింగ్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. మీ భవనం యొక్క గోడల మీద కొన్ని చిత్రాలని నేను గీస్తాను అని అడిగాడు. అయితే రాయలవారికి హ్యాపీనెస్ వస్తుంది. ఆబ్వియస్గా రామకృష్ణుడు అంటే ఆయనకి చాలా ఇష్టం, చాలా స్ట్రెస్ బస్టర్ ఒక రకంగా ఆయన. అయితే ఇంకా చాలా హ్యాపీనెస్ వచ్చి, అద్భుతం, పాతబడిపోయిన మాసిబారిపోయిన పాత చిత్రాలని మీరు తీసిపారేసి కొత్త కొత్త చిత్రాలు మీరు గీసేయండి అని అన్నారు. తెనాలి రామకృష్ణుడు పాత పటాల మీద సున్నం కొట్టించేసి ఆయా ప్లేసుల్లో తన సొంత చిత్రాలు గీశాడు. అక్కడొక కాలు, ఇక్కడొక కన్ను, ఇంకో చోట ఒక వేలు, అలా రకరకాల బాడీ పార్ట్స్ అన్నీ గోడల మీద చక్కగా రకరకాల విభాగాలతో, అంటే శరీరంలో ఉన్న ఒక్కొక్క భాగం ఒక్కొక్క మూల గీసేసి ఇక తన హస్తకళా నైపుణ్యాన్ని చూడడానికి రాయలవారిని ఆహ్వానించాడు. బాడీ పార్ట్స్ అన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఉన్న వాటిని చూసి రాజుగారు సర్ప్రైజ్ అయిపోయారు. మీరిక్కడ ఏం చేశారు రామకృష్ణ? చిత్రాలు గీస్తా అన్నారు, చిత్రాలేవి అన్నారు. చిత్రాల్లో వేయని దాన్ని మీరు ఊహించుకోవాలి ప్రభు అన్నాడు రామకృష్ణుడు తాపీగా రిలాక్స్డ్గా. మీరింకా నా చిత్రాల్లో అత్యద్భుతమైన దాన్ని చూడనే లేదు అన్నాడు మళ్ళీ. రాయల వారికి ఓరిని నా డైలాగ్ నాకే వేశావా అనుకుని, సరే ఇంకోటేదో చూపిస్తాడు కాబోలు అని చాలా ఎక్సైట్మెంట్తో, ఏది ఇంకోటేదో అత్యద్భుతమైందన్నావు చూపించు అని అడిగారు. రామకృష్ణుడు రాయలవారిని ఒక గోడ దగ్గరికి తీసుకెళ్ళి చూడమన్నారు గర్వంగా. ఆ గోడంతా ఖాళీగా ఉంది. అంటే రాయలవారు ఆయనకి ఇష్టం వచ్చిందాన్ని ఊహించుకుని చూడాలన్నమాట.
ఆకుపచ్చ రంగు గీతలు అంటే గ్రీన్ కలర్ గీతలు మాత్రం అక్కడక్కడక్కడక్కడక్కడ గోడ నిండా ఉన్నాయన్నమాట. అది చూసి రాయలవారే ఏదైతే లేదో దాన్ని ఊహించుకోవాలని ఆయన అర్థం. ఈ దెబ్బకి రాయలవారికి అసలు వీడితో ఏం మాట్లాడినా వీడు ఏదో ఒక టైంలో కొన్ని నెలల తర్వాత అయినా మన దగ్గరికి వచ్చి వీడు పనిచేస్తాడు అని అర్థమైపోయింది. రాయలవారు నవ్వుకున్నారు రామకృష్ణుడి తెలివితేటలకి. నిజంగా ఒక్కొక్కసారి మనందరికి కూడా అనిపిస్తుంది కదా, ఏ కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అని ఏంటేంటో పెయింటింగ్స్ అసలు వాటికి అర్థం ఉండదు. ఎంత అర్థం చేసుకుందామన్నా ఇటు ఒక లైను అటు ఒక గీత ఏంటేంటేంటో గీసుంటాయి, ఒక్క మొక్క అర్థం కాదు. నిజంగా మనం మనకు నచ్చింది ఊహించుకోవాలని అలాంటి పెయింటింగ్స్ వేస్తారేమో నాకైతే అర్థం కాదు. మీకు గనక అర్థమైతే I'm happy. Okay పిల్లలు, నెక్స్ట్ పాడ్కాస్ట్లో మరో కథతో మీ ముందుకు వచ్చేస్తాను. మరి అప్డేట్స్ కావాలంటే మీరు పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అయిపోవాలి కదా మరి. ఓకే, ఫాలో అయిపోండి. ఓకే పిల్లలు, bye. One minute one minute ఒక విషయం చెప్పాలి. కొన్ని చోట్ల తెనాలి రామలింగడు అని, కొన్ని చోట్ల తెనాలి రామకృష్ణుడు అని ఉంటాయి. కానీ పాతకాలంలో కానీ ఇప్పుడైనా కూడా మనం ఏదైనా ఒక పేరుని షార్ట్ కట్ చేసి ఒక నిక్ నేమ్గా పెట్టుకుంటాం కదా, అలాగే తెనాలి రామకృష్ణుల వారి నిక్ నేమ్ తెనాలి రామలింగడు లేదా రామలింగడు అనమాట. ఓకే, బాయ్ పిల్లలు.